ఏం లేదు, పర్సనాలిటీలు ఒకటే.
ఏమి చిన్నోడు
ఆయన ఇసేదినే బీసీ గంగాపుత్రుడు, బెస్తోడు.
వాళ్ళు వేసినట్టే
హైదరాబాద్ లో బెస్తోడు బయటకు వెళ్ళారంటే ఏం రాజకీయాల్లో మజాక్ అయిపోయిందా?
వాళ్ళు వేసినట్టే గిలగిల
మజాక్ అయిపోయిందా? congress పార్టీ అంటే ఏమనుకుంటున్నారు మీరు?
వాళ్ళు వేసినట్టే గిలగిల కొట్టుకోవాలి.
ఇసటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయకండి. మీరు చేస్తే ఇక ఇట్లా నడవదు రాజకీయం. ఇట్లా
కేసీఆర్తో చెప్తూ కొట్టాలంటే నువ్వు అట్లాంటి పని చేయాల్సి వస్తుంది.
మళ్ళీసారి చూపెడితే మా వాళ్ళు నిజంగానే కొడతారు పోయి. అప్పుడు ఏం చేస్తారు? మీకుందా శక్తి? ఉందా మీకు ఆపే శక్తి?
ఆపే శక్తి దమ్ముందా?
congress నాయకత్వాన్ని ఆపే శక్తి బీఆర్ఎస్ ఉందా? ఉద్యమం అనేది లేకపోతే బీఆర్ఎస్ లేదు కదా, ఆ లీడర్షిప్ లేదు కదా.
ఉద్యమం బలంగా ఉన్నప్పుడే సంఘటన రాకుండా ఆపింది
ఆయనను రన్ అంటాడు, ఈయన చెప్పులు తీస్తాడు. మీరు ఉండి ఏం లాభం?
సాయి. ఉద్యమం బలంగా ఉన్నప్పుడే సంఘటన రాకుండా ఆపిండు. ఇప్పుడేం
ఆ బీజేపీ వాళ్ళను రన్ అని తిట్టాడు, వాళ్ళేం సపోర్ట్ చేయాలి?
నేను ఏమంటున్నానంటే రాజు, బీజేపీ కిషన్ రెడ్డి రండాన్ని తిట్టినప్పుడు ఆయనకు ఆవేశం రాలేదు కిషన్ రెడ్డికి. అది నాకు బాధ అనిపిస్తుంది, ఆయనకు బాధ అనిపిస్తలేదు. కానీ మా ముఖ్యమంత్రి, congress ముఖ్యమంత్రి revanthreddy అని అన్నప్పుడు నాకు congress ముఖ్యమంత్రి revanthreddy, నేను అందుకే జవాబు ఈరోజు మా మెట్టు సాయి జవాబు ఇస్తున్నాడు. అందుకే చెప్పుకి బుడతడు జవాబు ఇచ్చాడు మెట్టు సాయి డైరెక్ట్ గానే.
మీ cm kcr అన్నాడు కదా సార్, మరి అదే మాట
కేసీఆర్ నేర్పిన భాష అంటారు.
అంటే సీఎం congress పార్టీ అయితే పర్వాలేదు అనొచ్చా? ఇంకా ఆయనకు ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా ప్రజాస్వామ్యం.
ఏమంటా
ఇదే మాట
ఆయన రన్ అన్నాడు, మీ ఆయన కూడా రన్ అన్నాడు.
revanthreddy రన్నా అన్నాడు కదా అంటే
స్టార్ట్ చేసింది కేసీఆర్ కదమ్మా.
ఆ భాష నేర్పిందే కేసీఆర్ కదా.
మిమ్మల్ని అనలేదు సార్, కేసీఆర్ కిషన్ రెడ్డిని అన్నాడు, revanthreddy గారు డైరెక్ట్ గా కేసీఆర్ అన్నాడు.
తప్పేం
అంటే ఇప్పుడు కేసీఆర్ తప్పైనప్పుడు
అదే అంటే కిషన్ రెడ్డి పౌరుషం లేదు కాబట్టి revanthreddy పౌరుషం ఉంది కాబట్టి కేసీఆర్ అన్నాడు అని నేను అంటున్నా.
ఆ మాట అంటే
కేసీఆర్ కదా స్టార్ట్ చేసింది రెండు పదాలు అన్ని కూడా.
గురువు ఆయనే అందరికీ.
ఎవరు
సృష్టికర్త, సృష్టికర్త పదాలకు
కేసీఆర్ సృష్టికర్తనా?
తెలంగాణలో తిట్లపురానికి ఆయన గురువే అనుకో.
సృష్టికర్త.
గురువు మించిన గురువులు congress లో కూడా ఉన్నారు. అంతే, వెరీ సీరియస్ మ్యాటర్ ఇది. మీరు ఒక హోందాగా రాజకీయాలు చేస్తే congress పార్టీ కూడా హోందాగా చేస్తుంది.
ఓటర్లు ఉన్నారు.
మీరు ఏదో అడ్డగోలుగా మీరేదో చేయకపోతే ఇప్పుడు చూసిన ఆటోల పంచాయతీ revanthreddy సీఎం ఏమన్నాడు?
Auto Ramudu junior artist.
Junior artist అన్నాడు. ఆర్టిస్టే కదా, జూనియర్ ఆర్టిస్టే అయిపోయారు వీళ్ళు, అవునా కదా?
Auto Ramudu అయిపోయాడు. ఆటో రాముడు.
15 కోట్ల 50 లక్షల మంది 2 నెలల ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేశారు. ఆర్టీసీ డ్రైవర్లను మేము ఆదుకుంటామని పొన్నం ప్రభాకర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ చాలా స్పష్టంగా చెప్పిండు. ఇంత డబ్బు ఆడల మీద ఖర్చు పెడుతున్నప్పుడు ప్రభుత్వము ఆటోలను ఆదుకోవా congress పార్టీ? ఈరోజు శ్రీధర్ బాబు గారు చాలా స్పష్టంగా చెప్పిండు, పొన్నం ప్రభాకర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మొన్ననే చెప్పిండు, సీఎం revanthreddy గారు కూడా మనం చెప్పిండు కదా. చెప్పినాక కూడా మీరు పదే పదే ఇక వేరే ఏదో ఉద్యమం వాళ్ళకి ఏది కనబడతలేదు. ఏ అసెంబ్లీలో ఏం అడగాలి, ఏం ప్రశ్నించాలో కూడా వాళ్ళకి తెలుస్తలేదు. ఏదో అడగాలి కాబట్టి ఇది ఒకటి పట్టుకున్నారు.
అంటే మా ప్రభుత్వం హయాంలో 40,000 కోట్లు మాత్రమే మేము అప్పు తీసుకుంటే దానికి మా మీద ఆరోపణలు చేసిండ్రు. ఇప్పుడు congress బడ్జెట్లో 50,000 కోట్ల పైన చూపించింది అప్పు తెస్తామని కూడా అని harish rao ఆరోపించారు.
ఇక మళ్ళీ మాట్లాడదాం దాని గురించి, బడ్జెట్ మీద మళ్ళీ మాట్లాడదాం. Okay, thank you, thank you.
right అండి.